నామానికి మహిమ కలుగును గాక. ఈ శుభ సాయంత్రం మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియపరుస్తున్నాను. మన ప్రభువు, మన రక్షకుడు, విమోచకుడు, ప్రాణనాథుడైన యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడై లేచి ఆరోహణుడై వెళ్ళి మరలా మేఘాల పైన ఆయన రాబోతున్నాడు. రాబోతున్న ఆయన చెప్తున్న మాట, మరణం వరకు నమ్మకంగా ఉండు, జీవ కిరీటం నీకు ఇస్తానని చెప్పాడు. దేంట్లో నమ్మకంగా ఉండాలి అంటే యేసు క్రీస్తు యొక్క కార్యక్రమంలో, యేసు క్రీస్తులో సంఘంలో, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో నమ్మకంగా ఉండమని ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్తున్నాడు. ఈ శుభ సాయంత్రం నమ్మకంగా ఉంటే సామెతల గ్రంథకర్త అంటున్నాడు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మనకు దీవెనలు కలగాలన్నా లేకపోతే పరలోక రాజ్యంలో మనకు కిరీటం దక్కాలన్నా నమ్మకత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు యేసు క్రీస్తుని నమ్మిన అనేక మంది తిరిగి మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నారు. లోకంలో లోకాన్ని ఆశ్రయిస్తున్నారు, ఇతర దేవీ దేవతలను ఆరాధిస్తున్నారు. ఒకసారి యేసు క్రీస్తు అని నమ్ము నమ్మిన తర్వాత, యేసు ప్రభు అని ఈ పెదవులతో ఈ నోటితో ఒప్పుకున్న తర్వాత అది మరణమైన శరణమని, అది చచ్చినా బ్రతికినా యేసు ప్రభుని విడిచిపెట్టకూడదు. ఈరోజు కొంతమంది డబ్బు కోసం యేసు ప్రభుని వదిలిపెడుతున్నారు, కులం కోసం వదిలిపెడుతున్నారు, మతం కోసం వదిలిపెడుతున్నారు, ఆ పేరు ప్రఖ్యాతుల కోసం వదిలిపెడుతున్నారు, విలువ తగ్గుతుందని వదిలిపెడుతున్నారు. అనేక పర్యంత అనేక సమస్యలను బట్టి యేసు ప్రభుని విడిచిపెట్టి అనేక మంది భ్రష్టులై లోకంలో తిరుగుతున్నారు. ఈ శుభ సాయంత్రం మీకు అందరికీ ఒక ముఖ్యమైన మాట, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఎలాంటి విశ్వాసంతో అయితే స్థిరంగా ఉన్నారో, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా సేవించడం అయితే మేము మానమని చెప్పినట్టుగా ఈరోజు అలాంటి తీర్మానం నువ్వు నేను మనం చేయగలిగితే పరలోక రాజ్యంలో చేర్చుకొని మనకు ఘనత ఇచ్చేవాడు మన తండ్రి అయిన యేసు క్రీస్తు. ఈ ఈ ప్రశస్త సాయంత్రం యెహోషువ చేసినటువంటి తీర్మానం నీవు నీ కుటుంబం తీసుకోవాలి. ఏంటి ఆ తీర్మానం అంటే, మీరు ఎవరిని సేవించదరో సేవించండి, కానీ నేనును నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తామన్న తీర్మానంలోకి రావాలి. ప్రియులారా, నేను నా ఇంటికి నా ఇంటి వారిని, నా రక్త సంబంధికుల్ని, నా కుటుంబం వారిని, నా ఫ్రెండ్స్ని అందరిని విడిచిపెట్టాను. యేసు ప్రభు అని ఒప్పుకున్న తర్వాత అందరిని విడిచిపెట్టి అందరికీ దూరంగా ఉండి యేసయ్యను ఆరాధిస్తున్నాను. యేసయ్యను ఆరాధించమని అనేకులకు ప్రకటిస్తున్నాను. ఈ సాయంత్రం మీకు కూడా చెప్తున్నాను, ఎవ్వరు మన వెంట రారు, ఎవరు మనతో ఉండరు. మనతో ఉండేది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన శక్తిమంతుడు. ఎంత శక్తిమంతుడు అంటే ఆయన మహాంతరమైనటువంటి వాడు, ఆయన పరాక్రమశాలి, ఆయన సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభు. కనుక ఆయన యందు నమ్మిక ఉంచిన మీరు, నేను, మనం ఆయన యందు నమ్మిక స్థిరపడినట్లుగా స్థిరంగా ఉండి, అది శ్రమయే కానీ, కరువే కానీ, ఖడ్గమే కానీ, ఏదైనా వాటన్నిటిలో మన నమ్మకత్వాన్ని దేవుని యొద్ద కనపరుస్తూ బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకోవాలి. ప్రియ చెల్లి, ప్రియ సహోదరుడా, తల్లి, తండ్రి, చిన్న పెద్ద అందరికీ ఆ, విన్నవించుకుంటున్నాను ఏంటంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచిన మనము మన విశ్వాసం అనే ఓడ బ్రద్దలు కాకుండా చూసుకోవాలి. ఓడ బ్రద్దలైపోయిందంటే మనము ఈ లోకం అనే సముద్రంలో మునిగిపోతాం. మునిగిపోకూడదు. ప్రభు అయిన యేసు క్రీస్తు వలె మనము జీవించి, యేసు క్రీస్తుకు నమ్మకంగా జీవించి పరలోక రాజ్యంలో చేరాలి. అంతవరకు నమ్మకంగా కాపాడుకోండి. ప్రభు మీకు తోడై ఉండును గాక. May God bless you. Amen.